ఏలూరు జిల్లా ఆక్వా రంగాన్ని కాపాడాలని, రొయ్యల రైతులను ఆదుకోవాలని సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు ఆ పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రవి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కె శ్రీనివాస్ సంయుక్తంగా నేడు ఒక ప్రకటన విడుదల చేశారు. అమెరికాలోని ట్రంప్ ప్రభుత్వం ప్రతీకార సుంకాల పేరుతో భారత్ ప్రభుత్వంపై పెట్టిన భారం ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఆక్వా రైతాంగంపై తీవ్ర ప్రభావం చూపిందని, తద్వారా రొయ్యల రైతులు నష్టాలకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. అమెరికా ట్రంప్ ప్రభుత్వం ఏప్రిల్ 6 నుండి 27% అదనంగా ప్రతీకార సుంకాలు విధించిన ఫలితంగా రొయ్యల ధరలు విపరీతంగా పడిపోవడంతో పాటు నష్టం వాటిల్లిందని అన్నారు. ప్రభుత్వం కేవలం 100 కౌంట్కి చెందిన రొయ్యల ధర 220 రూపాయలకు కొనాలని నిర్ణయించినా వ్యాపారులు సిండికేటుగా మారి 200 రూపాయలకు మాత్రమే కొనుగోలు చేస్తున్నారని అన్నారు. వాస్తవానికి అమెరికా వంటి దేశాలకు 30-40 కౌంట్లు కలిగిన రొయ్యలను మాత్రమే ఎగుమతి చేస్తుంటారని, అయితే ప్రభుత్వం మిగిలిన 30 నుండి 90 కౌంట్ కలిగిన రొయ్యల ధరలను ప్రకటించకపోవడం రైతాంగంలో గందరగోళం కలిగిస్తుందని అన్నారు. ప్రభుత్వం ప్రకటించిన ధరకు వ్యాపారులు సిండికేట్ అయ్యి ధర తగ్గించడం, మిగిలిన వాటి ప్రకటించకపోవడంతో ఆక్వా రైతాంగం తీవ్రంగా నష్టపోతుందని తెలిపారు.
ఏ రవి, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. ఇటీవల అమెరికా ట్రంప్ ప్రభుత్వం ప్రతీకార సుంకాల పేరుతోటి భారత ప్రభుత్వం మీద పెట్టిన భారాల ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధానంగా ఆక్వా రైతాంగం మీద తీవ్రమైన ప్రభావం చూపెడుతుంది. వాళ్ళు తీవ్రమైన నష్టాలకి గురవుతూ ఉన్నారు. ఏప్రిల్ 6 నుంచి 27% అదనంగా ప్రతీకార సుంకాల పేరుతో విధించిన ఫలితంగా మొత్తం రొయ్యల ధరలు విపరీతంగా పడిపోవడంతో పాటు దానికి ఇప్పుడు పెట్టిన పెట్టుబడులకి మించి ఇప్పుడు ప్రతీకార సుంకాలు కలపడం ద్వారా ఈ రేటు అది వాళ్ళకి కలిసి రావటం లేదు, వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి కలిసి రావటం లేదు. ప్రత్యేకించి ప్రభుత్వం కూడా దీంట్లో తగిన విధంగా జోక్యం చేసుకోవట్లేదు. ఈ విషయంలో ఒక 100 కౌంట్కి సంబంధించినటువంటి రొయ్యల ధర మాత్రమే ఒక నిర్ణయాన్ని చేసి తెలియజేసింది, 220 రూపాయలకి 100 కౌంట్ కొనాలని. కానీ ఇక్కడ మళ్ళీ ఈ వ్యాపారులకు సంబంధించిన సిండికేట్గా మారిపోయి వాళ్ళు కేవలం 200 రూపాయలకే కొనుగోలు చేసే పద్ధతిలో ఆ రకంగా వాళ్ళని నష్టం తీసుకొస్తున్నారు. ఇంకో ప్రక్కన మిగిలిన కౌంట్ ఏదైతే ఉందో 30 నుంచి 90 మధ్యలో ఉన్న కౌంట్కి సంబంధించిన రేట్లు ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి ప్రకటన చేయలేదు. వాస్తవానికి అమెరికా లాంటి దేశాలకి 30-40 కౌంట్కి సంబంధించిన రొయ్యలే ఎగుమతి అవుతూ ఉంటే వాటికి సంబంధించిన స్పష్టమైన ధర ప్రకటించలేదు. ఆ రకంగా ధర ప్రకటించకపోవటం, ప్రకటించిన ధర కూడా ఇక్కడున్న వ్యాపార సిండికేట్లు దారుణంగా దెబ్బతీయటం, ఈ పద్ధతిలో ఆక్వా రైతాంగాన్ని నష్టం గురి చేస్తున్నారు. ఉదాహరణకి 1,00,000 రూపాయలు ఖర్చు అయితే దానికి మళ్ళీ ప్రతీకార సుంకం పేరుతోటి మరో 27,000 అదనంగా, ఇంకా ఇతర ఖర్చులు ఇవన్నీ పోతే మరో ఇంకొక 10% అదనంగా సుంకం, ఇవన్నీ భారాలు పెరిగి వీళ్ళు పెట్టిన పెట్టుబడులకి వచ్చేదానికి ఏమాత్రం పొంతన లేని పద్ధతిలో తీవ్రమైన నష్టాలకి గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇంకో పక్కన ఫీడ్కు సంబంధించిన ముడి సరుకుల ధరలు తగ్గిపోయినాయి, అయినప్పటికీ ఫీడ్ ధర మాత్రం తగ్గించలేదు, అది నాణ్యమైంది కూడా సప్లై చేయట్లేదు, నష్టపోతున్నారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కమిటీ ప్రకటన చేసింది. ఇప్పుడు ఇక్కడ ఎగుమతి చేయాల్సినటువంటి రొయ్య పాడైపోతుంది. ఈ కమిటీలతో కాలయాపన చేస్తే వారికి ఏ రకంగా న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, మోడీ గారికి లేఖ రాశారు. ఇంకో పక్కనే మోడీ గారు ట్రంప్ నా స్నేహితుడు అని అంటాడు, ఆయన విశ్వగురువుగా అంటాడు. కానీ ఇంతవరకు దాని గురించి ఆయన ఏమీ ప్రతీకార సుంకాల మీద మాట్లాడు, మౌనముల్లాగా వ్యవహరిస్తాడు. ఈ రకంగా భారతదేశంలో అక్కడ కేంద్ర ప్రభుత్వం వ్యవహరించే విధానాలు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించే విధానాల ఫలితంగా ఇక్కడ రొయ్యల రైతాంగం తీవ్రంగా నష్టాలకి గురవుతూ ఉంది. ఎప్పటికైనా ప్రభుత్వం ఈ కమిటీలు లేకపోతే లేఖల పేరుతో కాలయాపన చేయకుండా ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. అన్ని కౌంట్లకు సంబంధించిన ధరలు నిర్ణయించడం, నిర్ణయించిన దానికి ఖచ్చితంగా ఈ వ్యాపారస్తులు కొనుగోలు చేసేలా చేయటం, ఫీడ్కి సంబంధించింది కూడా నాణ్యమైంది తక్కువ ధరకు సప్లై చేసేలా చూడటం వంటి చర్యలకి తీసుకోవడం ద్వారా తాత్కాలికంగా అయినా ఆక్వా రైతాంగాన్ని గట్టెక్కించే పని చేయించాలి. పర్మనెంట్గా మోడీ ప్రభుత్వం జోక్యం చేసుకుని అమెరికా విధించిన ట్రంప్ సుంకం చైనా చాలా ధీటుగా సమాధానం చెప్తుంది, కానీ మన ప్రభుత్వం మాత్రం నోరెప్పలేదు. ఎప్పటికైనా నోరు విప్పి ఈ రకంగా మన దేశ ప్రజానీకాన్ని కాపాడే చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎంగా మేము డిమాండ్ చేస్తాం.